అండ్ హెచ్ఎంపాడు, వెలిగండ్ల, పామూరు, పీసుపల్లి, కనిగిరి, సి వెనుకబడిన ప్రాంతానికి Reliance Industries Limited integrated compress project foundation stone laying ceremony ఇక్కడ జరుగుతుంది. మరొకసారి విచ్చేసినటువంటి Industries Limited integrated compressed biogas hub project foundation రాలతో ఇక్కడ ప్రతి బిడ్డ తలరాతని రాసేందుకు ప్రతిన పూనిన మనలోకి శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా. ముఖ్యంగా మహిళలందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మహిళా శక్తిని ప్రూవ్ చేస్తున్నటువంటి కలెక్టర్, మీ చప్పట్లతో హర్షం వ్యక్తం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Welcome అండి. అండ్ మన రిలయన్స్ గ్రూప్ కి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుదాము. శ్రీ పిఎంఎస్ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వవలసిందిగా మన కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. సో దానికి మీరందరూ మీ చప్పట్ల రూపంలో హర్షించవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాం. స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు tourism corporation.
Industries Limited director Shri P M S Prasad గారికి, మెంటర్ ఫర్ రిలయన్స్ ఇండస్ట్రీ ప్రథమ స్థానంలో ఉంది. ఈ జిల్లాలో ఇరవై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఇరవై ఆరు మంది జనాభా కలిగి ఐదు లక్షల నలభై ఏడు వేల జిల్లాలో ఒక్క లక్ష పదహారు వేల హెక్టర్స్ బీడు భూములు కలిగి ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ నా స్వాగతం మరియు నమస్కారం. ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారికి జిల్లాలో ఐదు మండలాలలో పీసీపల్లి, కేకేమిట్ల, కురిచేడు, తర్లుపాడు, కొమరోలు రంగాలలో వెనకబడిన ప్రకాశం జిల్లాలో అనేక పరిశ్రమల పెట్టుబడితో నాలుగు సిబిజి ప్లాంట్స్ ద్వారా.
మీరు డెఫినెట్ గా మీరు అనుకున్న అన్ని జరుగుతాయండి. ఎందుకంటే అక్కడ కూర్చున్న లీడర్ ఎలాంటి వారంటే మన లోకేష్ బాబు గారు. వారికి
Media friends and esteemed partners who made it this event successful.
ZPTC వారికి కూడా హార్టియస్ట్ welcome. And Kakarla Suresh గారు, ఉదయగిరి ఎమ్మెల్యే శ్రీ కాకర్ల, ఇంకొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ Joint Collector and Additional District Magistrate. మరి ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ రిలయన్స్ గ్రూప్ ఇక్కడ దాకా తీసుకొ
బయోగ్యాస్ సిబిజి ఒక కీలకమైన పునరుత్పాదక ఇంధన వనరు. ఫాసిల్ ఫ్యూల్స్కు స్థిరమైన ప్రత్యామ్నాయం నుండి ప్రారంభించి గ్రామీణ ఆర్థిక వృద్ధిని పునరుజ్జీవింపజేసి సిబిజి భారతదేశానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఈ గ్రీన్ రెవల్యూషన్కి నాయకత్వం వహిస్తున్నది రిలయన్స్ బయో ఎనర్జీ లిమిటెడ్. ఇది రిలయన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ ఆర్ఐఎల్ యొక్క చొరవ. రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్ఐఎల్ లీడర్షిప్ నుండి బలమైన మద్దతుతో ప్రారంభించబడిన రిలయన్స్ బయో ఎనర్జీ రెండు వేల ఇరవై రెండులో దాని ఇంధన వ్యాపారానికి పుట్టినిల్లు అయిన జామ్నగర్ నుండి తన సిబిజి ప్రయాణాన్ని ప్రారంభించింది. మేము మొదటి దశ కింద భారతదేశం అంతటా యాభై ఐదు సిబిజి ప్లాంట్లను ఫాస్ట్ ట్రాక్ ప్రాతిపదికన మోహరిస్తున్నాము. రెండు వేల ముప్పై ఐదు నాటికి మా నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్ను నడిపించడానికి, రాబోయే సంవత్సరాల్లో ఈ వ్యాపారాన్ని అనేక రెట్లు పెంచడానికి మేము కట్టుబడి ఉన్నాము.
అండ్ మన లోకేష్ బాబు గారి చేతుల మీదుగా
ఆనరబుల్ ఎమ్మెల్యే సంత నూతలపాడు నూతన సంత నూతలపాడు ఎమ్మెల్యే ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా welcome. మన చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య గారికి heartiest welcome and yes welcome. మన ఆనరబుల్ ఎమ్మెల్యే పర్చూర్ ఎమ్మెల్యే శ్రీ ఏలూరి సాంబశివరావు గారికి హార్టియస్ట్ welcome.
Twenty అనుకుంటా అక్కడ. దయచేసి లోపల పంపించండి సార్. అక్కడ కూర్చుంటారు, కుర్చీలు కూడా ఖాళీగా ఉన్నాయి రైట్ సైడ్. ఆ రైట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళందరూ మరి ఎండకి ఇబ్బంది పడతారు కాబట్టి దయచేసి కుడి చేతి వైపు ఉన్నటువంటి ఆ షామియానా కిందకి పంపించండి సార్ వాళ్ళని. వాళ్ళందరూ ఎండలో నుంచి అప్పుడే అలౌ చేయాల్సి వస్తుంది మనం. దయచేసి వాళ్ళని లోపలికి అలౌ చేసి ఆ కుర్చీల్లో కూర్చోబెట్టండి సార్, ఖాళీ కుర్చీలు ఉన్నాయి. అదేవిధంగా ఇటువైపు ఎడం చేతి షామియానా కిందకి పంపించండి. అందరూ లోపల షామియానాకి వచ్చి మీ మీ స్థానాల్లో కూర్చోండి, ఓటర్ వస్తుంది. అదే వాళ్ళు దూకి వస్తున్నారు, దయచేసి మీరు ఓపెన్ చేస్తే లోపలికి వచ్చేస్తారు ఈజీగా.
ఎస్హెచ్జి ఉమెన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా అకామిడేట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా చాలా మంది వస్తున్నారు, దారిలో కనిపిస్తున్నారు. దయచేసి గౌరవ ముఖ్య అతిథి తొందరగా ఎక్కడ ఉంటే అక్కడ సెటిల్ కావాల్సిందిగా కోరుతున్నామండి. ముఖ్యంగా ఆ గ్యాలరీ ఇన్ఛార్జెస్ వారికి, అదేవిధంగా పోలీస్ వారికి. Thank you.
C B C plant, C B C integrated plant అనగా ముడి పదార్థాల నుంచి తుది ఉత్పత్తుల వరకు ఒకే ప్రదేశం.
ప్రకాశం జిల్లా పద్నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు చదరపు కిలోమీటర్స్ విస్తీర్ణంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంది. ఈ జిల్లాలో ఇరవై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఇరవై ఆరు మంది జనాభా కలిగి ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల యాభై మంది రైతులతో వ్యవసాయ ఆధారిత జిల్లాగా ఉంది. ఈ జిల్లాలో ఒక్క లక్ష పదహారు వేల హెక్టర్స్ బీడు భూములు కలిగి ఉన్నాయి. అందులో కనిగిరి ప్రాంతంలో అత్యధిక భూములు కలిగి ఉన్నాయి. పారిశ్రామిక మరియు ఆర్థిక రంగాలలో వెనకబడిన ప్రకాశం జిల్లాలో అనేక పరిశ్రమల ఏర్పాటు చేయడానికి ఉత్తమ అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏపీ నెట్కాప్ ద్వారా రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారికి జిల్లాలో ఐదు మండలాలలో పీసీపల్లి, కేకేమిట్ల, కురిచేడు, తర్లుపాడు, కొమరోలు మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఏకర్స్ ల్యాండ్ను నాలుగు సిబిజీ ప్లాంట్స్ నిర్మించడానికి కేటాయించడం జరిగింది.
మన కనిగిరి ముఖ్యమంత్రి, మన కాబోయే ముఖ్యమంత్రి, అవునా కాదా? మీ అందరికీ అన్న లోకేష్ అన్న మన ప్రాంతానికి రావటం, మరి మీరు తొమ్మిదిన్నరకి ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ నా పాదాభివందనాలు. ఎందుకంటే నేను చెప్పా, అన్న నువ్వు ఏ టైం చెప్తే ఆ టైంకి మన వాళ్ళు ఇక్కడికి వస్తారని చెప్పి అన్నని చెప్తే నేను తొమ్మిదిన్నర కల్లా వస్తానని చెప్పేసి మన లోకేష్ బాబు గారు ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ప్రాజెక్ట్ అయితే నేనైతే అడగలేదు. నవంబర్ పంతొమ్మిదవ తారీఖున రిలయన్స్ కంపెనీ వారు మరి మన రాష్ట్ర ప్రభుత్వం డిస్కస్ చేసుకునేటప్పుడు ఎంఓయూ అయిపోయిన తర్వాత మన లోకేష్ బాబు గారు వెంటనే మన కనిగిరి ప్రాంతంలో ఈ రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ ని పెట్టాలని చెప్పి వారు కోరారు. అంటే అడగకుండా ఇచ్చిన మన నాయకుడు, అందుకనే నేను ముఖ్యమంత్రిని సంబోధిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇటువంటి సంబరం జరుగుద్దని నేను ఎప్పుడు కళ్ళ కూడా ఊహించలా.
మరి ఆ రోజు అడిగిన వెంటనే నేను అడగలేదు, అదే మీకు చెప్తూ ఉన్నాను. మీరందరూ ఏమనుకుంటారంటే మన బుడ్డోడు వెళ్ళి అక్కడ తిరిగి లోకేష్ అన్నతో కొట్లాడి తెచ్చుంటారని మీరు అనుకుంటారు. కానీ నేను అటు అటేం జరగలేదు. అది ఆయన యువగళంలో పాదయాత్ర వచ్చినప్పుడు నాకు ఆనందం వేసింది, ఎందుకంటే నేను గెలిచిపోతున్నానని. ఎందుకంటే
ఈరోజు ప్రకాశం జిల్లా చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఈ రాష్ట్రంలోనే రిలయన్స్ సంస్థ మొట్టమొదటి బయోగ్యాస్ ప్రాజెక్టుని మన ప్రకాశం జిల్లాలో ప్రారంభించడం చాలా సంతోషం. దీని ప్రాజెక్ట్ ఇక్కడ రావడంలో మన ముఖ్యమంత్రి గారి యొక్క చొరవ మరవలేనిది. Is of business నుంచి స్పీడ్ ఆఫ్ బిజినెస్ వరకు మార్చి ఈరోజు రిలయన్స్ సంస్థ ప్రతినిధులే ఆశ్చర్యపోయారు. అత్య చాలా స్పీడ్గా ఈ భూములు క్లియర్ చేయడం కావచ్చు, పవర్ ఇవ్వడం కావచ్చు, సౌకర్యాలు కలగజేయడం కావచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో ఇంత త్వరగా సౌకర్యాలు కలపడానికి ఈ రాష్ట్రం యొక్క స్పీడ్ ఆఫ్ బిజినెస్ ని వారు కొనియాడుతున్న విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు తీసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే మన రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజు కష్టకాలంలో ఉన్న రాష్ట్రానికి, అంధకారంలో పోతున్న రాష్ట్రానికి వెలుగు చూపే కోసం తెలుగుదేశం, అదేవిధంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో బీజేపీ మన ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో రాష్ట్ర అభివృద్ధికి మన నాయకులు, యువ నాయకులుగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అత్యంతగా వేగంగా పరిగెత్తా ఉన్నారు. క్యాబినెట్ లో కూడా ఏ ఒక్క మంత్రి కూడా వారి స్పీడ్ అందుకోలేకుండా ఉన్నారు. వారు నిద్రపోయేది నాలుగు గంటలు అనే విషయం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ తెలిసిన విషయమే. ఆర్నిస్లా ప్రాజెక్టులు తీసుకుని వస్తున్నారు. గత ప్రభుత్వం మన రాష్ట్రం నుంచి ప్రాజెక్టు తరిమేసింది. విశాఖపట్నంలోని లూలు గ్రూప్ కావచ్చు, మన రాష్ట్రంలోని అమర్ రాజా ప్రాజెక్టు కావచ్చు, తరిమి కొడితే ఈ రోజు దేశంలోని ప్రతి ఒక్క ప్రాజెక్టు తిరిగి మన రాష్ట్రం వైపు చూస్తుందంటే అది మన ముఖ్యమంత్రి యొక్క గారి యొక్క విశిష్టత తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు తీసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఇప్పటికే ఐదు లక్షల పైగా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశాన్ని మన ప్రభుత్వం కలిగించిందని నేను తెలియజేస్తున్నాను. సూపర్ సిక్స్ హామీల్లో వరుసగా మనం అమలు చేసుకుంటా వస్తున్నాం.
మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తొమ్మిది మాసాలైంది ఇప్పుడు అధికారంలోకి వచ్చి. చాలా మంది అడుగుతూ ఉన్నారు, మీరేం చేశారు తొమ్మిది మాసాల్లోని. నేను ఒకటే ఒక మాట చెప్తా ఉన్నాను. మొదటిగా ఈ దేశంలో ఎక్కడ ఇవ్వని పెన్షన్స్ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇస్తున్నారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ చెప్తా ఉన్నాను. దాదాపు ఒక్క పెన్షన్లోనే ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రమే అని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మనం దాదాపు రెండు వందల పైచిలుకు అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా ఓపెన్ చేయడం జరిగిందన్నమాట ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలో ఒక రాగానే ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా ఇసుక కూడా సప్లై చేసే కార్యక్రమం కూడా చేశామన్నమాట. ఇన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందాక స్వామి గారు చెప్పారు, చాలా మంది ప్రతిపక్షం ఏది పడితే మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా అని చెప్పారు. ఖచ్చితంగా తల్లికి వందనం అనే కార్యక్రమం, అదేవిధంగా రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా రేపు రాబోయే సంవత్సరంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ మనం ఇక్కడికి సమావేశానికి గల సమావేశం అవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇవాళ రిలయన్స్ సంబంధించిన బయోగ్యాస్ ఇవాళ ఇక్కడ రావడం జరిగిందనమాట. లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలా మంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు కావాలని చాలా మంది దారి పొడుగుతూ అడిగారు. అందుకే లోకేష్ గారు ఒక బాధ్యత తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో యువతి యువకులు ఉద్యోగ అవకాశాల కోసం రాష్ట్రం దేశం బయటికి దాటకూడదంటే మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వ్యాపార సంస్థలన్నీ కూడా మన దగ్గర కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్ పెడుతున్నామంటే కనిగిరి ప్రాంతంలో మారు మూల ప్రాంతంలో పెడుతున్నామంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మేము కూడా చెప్తూ ఉన్నారు.
కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఈరోజు ఏదైతే మనం ఈ రిలయన్స్ ఎనర్జీ న్యూ ఎనర్జీ ద్వారా ఆరు వందల కోట్లకు పైగా పెట్టుబడితో ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకుంటున్నామో దానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు పెద్దలు మన IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే వేదిక మీద ఉన్న గౌరవనీయులు ఇంధన శాఖ మాత్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే మరి మంత్రి గారు బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే రిలయన్స్ డైరెక్టర్ గారు, ముఖ్యంగా ఆయన మన ఆంధ్రప్రదేశ్ ఆయనే. అంతేకాకుండా మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పెట్టుబడులు తీసుకొచ్చడానికి చాలా కృషి చేస్తున్నారు శ్రీ పిఎంఎస్ ప్రసాద్ గారు, రిలయన్స్ డైరెక్టర్ గారు. అలాగే ఈ బయోగ్యాస్ ప్లాంట్స్కి సంబంధించి కూడా రాష్ట్రం మొత్తం దాదాపు ఒక అరవై ఐదు వేల కోట్లతో ఈ కార్యక్రమాన్ని చేద్దామని వారే ప్రతిపాదించడం, దాంతోపాటు ఒక ఐదు వందల వరకు ఇటువంటి ప్లాంట్స్ రాష్ట్రంలో పెట్టడానికి కూడా వారు ముందుకు వచ్చారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా ఈ కార్యక్రమంలో చాలా మంది పెద్దలు పాల్గొన్నారు. గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు.
నమస్కారాలు.
Uh, it's both a privilege and an honor to be here today, not as a representative of Reliance, but as a partner in a shared vision, a bold and transformative one that integrates inclusive growth, rural prosperity, and energy security. At Reliance, we are deeply honored to partner with the government of Andhra Pradesh, a state led by one of India's most progressive and dynamic leaders, Sri Chandrababu Naidu Garu, and a government that champions innovation and forward-thinking solutions.
కొంతమంది గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది. మొదటి వ్యక్తి మన పవర్ఫుల్ పవర్ మంత్రి గొట్టిపాటి రవి గారు, మనందరి స్వామి ఎవరు డోలా బాల వీరాంజనేయుల స్వామి గారు. బుడ్డోడని ఆయనే సెల్ఫ్ గా చెప్పారు. బుడ్డోడైన ఉగ్ర నరసింహ రూపంలో. నేనేమైనా హామీ మర్చిపోతే నన్ను వదలబెట్టుకున్న వెంటాడిన ఉగ్ర నరసింహారెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు తమిళ అన్సారియా గారు, గౌరవ చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు, నాకు కుటుంబ సమానమైన పిఎంఎస్ ప్రసాద్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే నాకు మొదట గుర్తు వచ్చేది పౌరుషం, ప్రేమ. ఇక్కడ ప్రజలకి పౌరుషం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువ. ప్రకాశం జిల్లాకు టీడీపీ అన్నా చంద్రబాబు నాయుడు గారన్నా పెద్ద ఎత్తున ప్రేమ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎదురుగాలి ఉన్నా మీరు నలుగురు శాసనసభ్యుల్ని తెలుగుదేశం పార్టీలో గెలిపించారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పది సీట్లు తెలుగుదేశం పార్టీని గెలిపించారు. యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ ప్రజల కష్టాలు నేరుగా నేను చూశాను. ప్రకాశం జిల్లాలో యువగళం ఒక ప్రభంజనంగా నడిచింది. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మార్పు మొదలైందంటే అది ఇరవై ఇరవై రెండులో ప్రకాశం జిల్లాలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడని సభాముఖంగా తెలుపుతున్నా. నేను ఆ రోజే చెప్పా, మీరు నా పైన చూపించిన ప్రేమకు రెండింతలు తిరిగి నేను మీకోసం పని చేస్తానని. నేను ఆ రోజే చెప్పా, ప్రకాశం జిల్లా నా గుండెల్లో పెట్టుకుని అభివృద్ధి చేస్తానని.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మెడబట్టి మన అందరినీ బయటికి గెంటేశారు. ఆ కట్టుబట్టలతో మనం మన ప్రయాణం ప్రారంభించాం. ఆనాడు అందరి ఆమోదంతో అమరావతి మన రాజధానిగా ప్రకటించుకున్నాం. ఒక లూలు, అమర్ రాజా, హెచ్ఎస్బిసి లాంటి సంస్థల దగ్గర నుంచి చివరి జాకీ దగ్గర కంపెనీ దగ్గర నుంచి కూడా వాటాలు ఇవ్వలేదని వాళ్ళని తరిమేసే పరిస్థితి మనందరం చూసాం. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న పులివెందుల ఎమ్మెల్యే ఛాలెంజ్ చేశా, మీరు తీసుకొచ్చిన ఒక్క కంపెనీ పేరు చెప్పమని. ఇప్పటికి ఇప్పటికి కూడా అక్కడి నుంచి సౌండ్ రాలా. దేశంలో దేశంలో ఎప్పుడు జరిగిన విధంగా నేను పాదయాత్ర చేశా. ఒక మాటలో చెప్పాలంటే యువగళం పాదయాత్ర నాలో మార్పు తీసుకొచ్చింది. గంగాధర నెల్లూరు నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో ఉంటుంది. ఆ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒకరోజు రాత్రి చివరి గ్రామం, అక్కడ నేను నడుస్తున్నప్పుడు ఒక తల్లిని చూసా. రోడ్డు మీద కూర్చుని బోండాలు వేస్తుంది. ఆమెను అడిగా, అమ్మా ఆకలేస్తుంది, నీ పక్కన కూర్చొని కూర్చోవచ్చా బోండాలు వేస్తాను అడిగా. స్టూల్ లాగేసి కూర్చో బాబాని చెప్పింది. ఆమె మాట్లాడుతూ ఆమెను అడిగా, ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ఆమె అప్పుడు చెప్పింది, మద్యంకి మా భర్త బానిసుడయ్యి చనిపోయాడు, ముప్పై సంవత్సరాలుగా నేను ఇక్కడ కూర్చుని బోండాలు వేస్తున్నాను, రూపాయి రూపాయి జమ చేసి మా ఇద్దరు బిడ్డలు చదివించాను, ఆ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు కల్పించు బాబు అని ఆనాడు ఆమె కోరింది. ఇప్పుడు కూడా బాగా గుర్తు ఆ కోరిక. ఆ సంఘటన తర్వాత మరుసటి రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఫోన్ చేసి, ఎట్టి పరిస్థితుల్లో మేనిఫెస్టోలో మనం ఒక మొదటి హామీ పెట్టాలి, అది ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ కల్పనే మన లక్ష్యంగా పెట్టాలని కోరటం జరిగింది. దేశంలో ఏ పార్టీ చేయని సాహసం ఎన్డీఏ ప్రభుత్వం చేసింది. ఆ హామీ ఇచ్చే ముందర అనేక మందితో మాట్లాడా, వాళ్ళందరూ అన్నారు ఈ హామీ మీరు సాధించగలుగుతారా చేయగలుగుతారా అని అడిగారు. కానీ వాళ్ళు ఒకటే చెప్పా, నా ధైర్యం ఒకటే, నా బ్రాండ్ ఒకటే, ఆ బ్రాండ్ పేరు మూడు అక్షరాల సిబిఎన్.
మొన్న ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా, అక్కడున్న విలేకరులను అడిగాడు, తెలంగాణకి హైదరాబాద్ ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి ఏముందని అడిగాడు. అతన్ని ఒకటే చెప్పా, మాకు చంద్రబాబు నాయుడు గారు అని ఒక బ్రాండ్ ఉన్నాడు, అందుకే మా రాష్ట్ర రూపురేఖలు మేము మార్చబోతున్నామని. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సైకో పాలకుకు బాయ్ బాయ్ చెప్పి సైకిల్, గ్లాస్, కమలం పాలన మనందరం కలిసికట్టుగా తీసుకొచ్చాం. గెలిచిన మొదటి రోజు నుంచి ఉద్యోగాల వేట మొదలు పెట్టాం. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు, తద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నాం, పనులు ప్రారంభించాం.